నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశ రాజధాని ఢిల్లీలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మొదటి జాబితాను విడుదల చేసింది బీజేపీ. ఇక బీజేపీ మొదటి జాబితాలోనే కేజ్రీవాల్కి ప్రత్యర్థిగా బరిలో దిగేది ఎవరు అనే అభ్యర్థిని కూడా ప్రకటించింది. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం ఇంకా షెడ్యూల్ ప్రకటించినప్పటికీ రాజకీయ వేడి మాత్రం రాజుకుంటుంది. ఇప్పటికే ప్రధాన పార్టీలు అభ్యర్థుల పేర్లను ఖరారు చేస్తున్నాయి. అధికార పార్టీ ఆప్ తమ అభ్యర్థులు మొత్తాన్ని ప్రకటించింది. తాజాగా బీజేపీ ఢిల్లీ ఎన్నికలకు అభ్యర్థుల తొలి జాబితాను శనివారం విడుదల చేసింది. ఇక న్యూఢిల్లీ స్థానంలో ఆప్ జాతీయ కన్వీనర్ మాజీ సీఎం కేజ్రీవాల్ కి పోటీగా మాజీ ఎంపీ పర్వేష్ వర్మను బీజేపీ బరిలో దింపింది. దీంతో తొలి జాబితాలో ఇరవై తొమ్మిది స్థానాలకు బీజేపీ అభ్యర్థుల్ని ప్రకటించినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ కూడా ఈ స్థానానికి మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ పేరును ప్రకటించింది. దీంతో ఈసారి ఎన్నికల్లో న్యూఢిల్లీ నియోజకవర్గ పోరు ఆసక్తికరంగా మారింది. ఇక ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడైన పర్వేష్ వర్మ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పశ్చిమ ఢిల్లీ నుంచి లోక్సభ సభ్యుడిగా కొనసాగారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఈయన రికార్డు స్థాయిలో ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఢిల్లీ చరిత్రలో ఓ లోక్సభ అభ్యర్థి సాధించిన అత్యధిక మెజారిటీ ఇదే కావడం విశేషం. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషికి పోటీగా కల్కాజీ స్థానం నుంచి మరో మాజీ ఎంపీ రమేష్ బిధూడిని బీజేపీ నిలబెట్టింది. ఇటీవలే ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి బీజేపీలో చేరిన మాజీ మంత్రి కైలేష్ గెహ్లత్ కు ఈ ఎన్నికల్లో టికెట్ దక్కింది. బిజ్వాసన్ నుంచి ఆయన పోటీ చేయనున్నట్లుగా బీజేపీ ప్రకటించింది. ఢిల్లీ కాంగ్రెస్ మాజీ చీఫ్ అరవింద్ సింగ్లీ లవ్లీ కూడా గత ఏడాది కమల దళంలో చేరగా తాజా జాబితాలో గాంధీనగర్ స్థానం నుంచి నిలబెట్టింది. ఢిల్లీలో మొత్తం ఏడు లోక్సభ స్థానాలను రెండు వేల పద్నాలుగు నుంచి గెలుస్తూ వస్తున్న బీజేపీ గత రెండు అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేలలో రెండంకెలను కూడా చేరుకోలేకపోయింది. అందుకని ఈసారి గెలుపే లక్ష్యంగా గెలుపు అవకాశం గల అభ్యర్థులను ఎంపిక చేస్తుంది. ప్రస్తుతం ప్రకటించిన అభ్యర్థులలో కనీసం ఇటీవల ఆప్ కాంగ్రెస్ పార్టీల నుంచి బీజేపీలో చేరిన ప్రముఖ నాయకులు కావడం గమనార్హంగా తీసుకోవచ్చు. డెబ్బై శాసనసభ స్థానాలు ఉన్న ఢిల్లీ ప్రస్తుత అసెంబ్లీ గడువు ఈ ఏడాది ఫిబ్రవరితో ముగియనుంది. మరికొన్ని రోజుల్లో ఈసీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ కూడా కొంతమందిని ప్రకటించింది. ఏదేమైనా ఎన్నికల షెడ్యూల్ ఖరారు కాకముందే ఢిల్లీలో ఎన్నికల వేడి రాజుకుంది. అభ్యర్థులను ప్రకటించడంలో కూడా పార్టీలు పోటాపోటీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో గెలుపు గుర్రాలే తమ లక్ష్యంగా బీజేపీ అడుగులు వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది? బీజేపీ గెలుపు గుర్రాలకు కళ్ళెం పడుతుందా లేక అవి అలాగే ముందుకు వెళ్తాయా? మీ అభిప్రాయాన్ని ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.